హలో హాయ్ నమస్తే, నేను మీ Suresh. Welcome back to Way two Media. ఈరోజు మనం నమస్తే తెలంగాణ వార్తలు చూసుకున్నట్టయితే, రంగంలోకి అగ్రరాజ్యాలు, israel iran యుద్ధం యుద్ధంతో అమెరికా russia మధ్య ఉద్రిక్తతలు, యుద్ధం ముగింపునకు మధ్యవర్తం వహిస్తానన్న russia అధ్యక్షుడు పుతిన్, ఉక్రెయిన్ యుద్ధంపై ముందు మీరు మధ్యవర్త్యం చేసుకోండి అని ట్రంప్ చురక, యుద్ధంలోకి అమెరికా దిగితే తీవ్ర పరిణామాలు తప్పవని Russia వార్నింగ్. Iran Israel యుద్ధం తీవ్ర రూపం దాల్చుకుంది. రెండు అగ్రరాజ్యాలైన అమెరికా russia మధ్య పెను ఉద్రిక్తతలకు కారణమవుతుంది. రెండు దేశాలు చెరో పక్షాన నిలుస్తుండడంతో ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందని మొన్న ఆందోళన ప్రపంచ దేశాలలో వ్యక్తమవుతుంది. israel iran మధ్య సయోధ్యకు కుదుర్చడానికి మధ్యవర్తిత్వం వహించడానికి తాను సిద్ధమని russia అధ్యక్షుడు పుతిన్ ప్రకటించారు. అలాగే iran తన అణు కార్యక్రమాన్ని శాంతియుతంగా నిర్వహించేందుకు వీలుగా ఒక ఒప్పందం కుదుర్చుకోవడంతో తాను సహాయపడతానని పుతిన్ ప్రతిపాదించారు. ఈ ప్రతిపాదనపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్పందిస్తూ ముందు ఉక్రెయిన్తో సాగిస్తున్న తన సొంత యుద్ధానికి పుతిన్ ముగింపు పలకాలని వ్యాఖ్యానించారు. ఇరాన్పై యుద్ధంలో ఇజ్రాయెల్కు బహిరంగ మద్దతు ప్రకటించిన ట్రంప్ తన సైనిక బలగాలను పశ్చిమాసియాలో అదనంగా మోహరించడంపై తీవ్రంగా స్పందించింది. iran israel యుద్ధంలో అమెరికా సైన్యం జోక్యం చేసుకుంటే తాము కూడా యుద్ధంలో చేరుతామని russia గురువారం ప్రకటించింది. ఆ రెండు దేశాల మధ్య ఘర్షణ రూపం ఉగ్రరూపం దాల్చుకుంది. పరిస్థితులలో అమెరికా సైన్యం జోక్యం చేసుకోకుండా అత్యంత ప్రమాదకరమని russia విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి మరియు జాకోరవా హెచ్చరించారు. ఇది అనూహ్యమైన ప్రతికూల పరిణామాలకు దారితీయగలదని అమెరికాకు హెచ్చరించారు. రెండు వారాల్లోగా దాడిపై చేయాలా వద్దా అన్న దానిపై ట్రంప్ రెండు వారాల్లో నిర్ణయం తీసుకుంటామని శ్వేతపత్రం తెలియజేశారు. నిన్న జరిగిన అగ్రరాజ్యాల సమావేశంలో రెండు iran israel మధ్య ఉగ్రరూపం దాల్చుకుంది యుద్ధం. అందులో పాల్గొన్న సమావేశాలకు ప్రపంచ దేశాల అధిపతులు అందులో సమావేశంలో పాల్గొన్నారు. అందులో రష్యాకు చెందిన russia అధ్యక్షుడు పుతిన్ ఇజ్రాయెల్కు వత్తసు పలకగా ట్రంప్ ఇరాన్కు వత్తసు పలికారు. ఈ విషయంలో అమెరికా జోక్యం చేసుకుంటే తీవ్ర పరిణామాలు తప్పవని russia అధ్యక్షుడు వివరించారు. దీనిపై ఎలాంటి స్పందన ఇస్తారో ట్రంప్ మనం వేచి చూద్దాం. అలాగే మరో మంచి న్యూస్తో నేను మీ ముందుకు వస్తా. నేను మీ Suresh. Please subscribe Way two Media. Thank you.